దమ్ చికెన్ బిర్యానీని సేమ్ హోటల్ స్టైల్లో, అది కూడా బొగ్గుల పొయ్యిపై నేను ఈ రెసిపీని చేశాను. చాలా టేస్టీగా కుదిరిందండి. ఈ రెసిపీ ఎలా చేయాలో చూసేసేయండి. ముందుగా నేను ఒక వన్ కేజీ చికెన్ తీసుకున్నాను. ఇలా బాగా శుభ్రంగా కడిగి ఒక పెద్ద గిన్నెలో చికెన్ని వేసేసుకొని తగినంత ఉప్పుని వేసుకొని ఒక రెండు స్పూన్స్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోండి. కొద్దిగా పసుపుని వేసుకోండి. తగినంత కారంని వేసుకొని నాలుగు ఇలాచీలను వేసేసి ఒక పెద్ద పట్టా ముక్కని ఇలాగా విరిచి ఒక చిన్న ముక్కని పక్కకు పెట్టేసుకోండి. కొన్ని లవంగాలను వేసుకొని అలాగే ఈ బిర్యానీ మసాలాని నేను ఇంట్లో ప్రిపేర్ చేసి పెట్టినది టూ స్పూన్స్ వేసుకున్నాను. అలాగే ఒక పెద్ద గిన్నె పెరుగుని వేసేసుకోండి. అంటే ఒక హండ్రెడ్ గ్రామ్స్ వేసుకొని బాగా నెయ్యిని వేసేసుకొని ఇలాగా చికెన్ మసాలా అంతా కూడా మ్యారినేట్ చేసి మనము హాఫ్ అన్ అవర్ పక్కకి పెట్టుకోవాలి. ఇలా half an hour chicken marinate అయ్యే టైంలో మనము ఇంకా ఇంగ్రీడియంట్స్ ఏవేవి కలుపుకోవాలో అవన్నీ ప్రిపేర్ చేసేసుకుందాం. ఇప్పుడు కొన్ని పుదీనా ఆకులని ఇలాగా కడిగి శుభ్రంగా వేసేసుకోండి మ్యారినేట్ చేసిన చికెన్ పైన. అలాగే కొన్ని పచ్చిమిరపకాయలని వేసుకోండి. నాకైతే చాలా స్పైసీగా తినడం ఇష్టం అండి. ఎప్పుడైనా నాన్ వెజ్ చాలా స్పైసీగా తింటేనే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాగా మ్యారినేట్ చేసిన చికెన్పై పచ్చిమిరపకాయలను కూడా వేసేసుకొని ఒక నాలుగు టమాటోలని ఈ విధంగా కట్ చేసి వేసేసుకోండి. చికెన్ మ్యారినేట్ చేసిన దానిపై వేసేసుకొని ఇంకొక ఫిఫ్టీన్ మినిట్స్ మ్యారినేట్ కానివ్వండి. ఆలోపు నేనేం చేశానంటే బొగ్గుల స్టవ్ పై వండాలన్న ఆశతో బొగ్గులు అంటబెడుతుంటే నాకు అస్సలు ఆ బొగ్గుల స్టవ్ అంటుకోకుండా ఉండేసరికి మా వారు వచ్చి నాకు హెల్ప్ చేయడం వల్ల నేను ఈ బొగ్గుల స్టవ్ పైన ఈ దమ్ చికెన్ బిర్యానీని సక్సెస్ఫుల్గా చేశానండి. సో ఇలాగా పొయ్యి అంటుకున్న వెంటనే మ్యారినేట్ చేసిన చికెన్ని మసాలాతో ఈ గిన్నెని పెట్టేసుకుందాం. ఇలాగా ఒక పది నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత చూసామంటే ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ చికెన్ ఉడికినట్టండి. చికెన్ ఎప్పుడైనా కానీ బిర్యానీకి బాగా ఉడకనివ్వద్దు. సో ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన ఈ మ్యారినేట్ చేసిన చికెన్ మసాలాని మనము దించేసుకుందాం. ఇప్పుడు మనం ఆనియన్స్ని ఫ్రై చేసుకుందాం. గోల్డెన్ బ్రౌన్గా ఫ్రై అయితేనే ఈ బిర్యానీకి చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇలాగా నాలుగు ఉల్లిపాయలన్నీ ఈ విధంగా కట్ చేసేసుకోండి.
ఇప్పుడు ఈ బొగ్గుల పొయ్యిపై ఒక గిన్నెను పెట్టేసుకొని ఒక కప్పు నెయ్యిని వేసేసుకోండి. ఈ బిర్యానీ అంతా కూడా అండి బాగా నెయ్యిలోనే చేశాను. ఎప్పుడైనా బిర్యానీ నెయ్యితో చేస్తే చాలా టేస్టీగా రుచిగా అవుతుంది. ఇలాగా నెయ్యి వేడైన తర్వాత ఉల్లిపాయలను వేసేసుకొని కొద్దిగా కరివేపాకు రెమ్మలను వేసేసుకున్నాను. ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఆనియన్స్కి ఎప్పుడైనా ఫ్రై అయ్యేటప్పుడు ఇలాగా కరివేపాకు రెమ్మలను వేసుకున్నాం అనుకోండి, అవి ఫ్రై అయినప్పుడు చాలా మంచి స్మెల్తో రైస్పై చాలా బాగుంటుంది. అంటే ఆ ఫ్లేవర్ అనేది మనకి వస్తుంది. ఇప్పుడు ఈ ఫిఫ్టీ పర్సెంట్ కుక్ చేసుకున్న చికెన్ మ్యారినేట్ చేసిన మసాలాలో కొద్దిగా కొత్తిమీరని వేసేసుకొని అలాగే ఫ్రై చేసిన ఈ ఉల్లిపాయలన్నీ కొద్దిగా మిక్స్ చేసుకోండి. ఈ విధంగా మిక్స్ చేసేసుకున్న తర్వాత మనము దించేసుకొని పక్కకు పెట్టుకుందాం. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఇలాగా బిర్యానీ ప్రిపేర్ చేసే టైంలో బాగా చలిగా ఉండేనండి. సో మధ్యలో ఒక చిన్న బ్రేక్ తీసుకొని నేను మా వారు ఇలాగా బొగ్గుల స్టవ్ పై పాలు పెట్టుకొని కాఫీ ప్రిపేర్ చేసుకున్నాం. చూసారా, బొగ్గులు తక్కువ అయ్యాయని మా హస్బెండ్ ఎలాగా బొగ్గులను వేసి నాకు సపోర్ట్ చేస్తున్నారో ఆ స్టవ్ అంట పెట్టడానికి. సో ఇలాగా పాలు వేడైన వెంటనే కాఫీని ప్రిపేర్ చేసుకొని మేమిద్దరం తాగేసాం. ఇలాగా కాఫీ తాగిన తర్వాత సపోర్టెడ్గా మనకి ఫ్యామిలీ మెంబర్స్ మనతో ఉన్నారంటే మనం ఎంత కష్టమైన పని కూడా మనం ఈజీగా చేసేసుకోవచ్చు కదండి. సో ఈ బిర్యానీ చేసే టైంలో నాకు సపోర్ట్గా మా హస్బెండ్ నుండి నాకు హెల్ప్ చేయడం వల్ల నేను చాలా ఈజీగా బొగ్గుల స్టవ్ పై ఈ విధంగా బిర్యానీని ప్రిపేర్ చేయగలిగాను. ఇప్పుడు రైస్ని మనం నానబెట్టుకున్నాం కదండి. మీరు బాస్మతి రైస్ తీసుకోండి. ఏ విధమైన రైస్ అయినా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు మనము కడిగేసి నానబెట్టుకోవాలండి. ఆ తర్వాత ఈ విధంగా ఒక గిన్నెలో వేసేసుకొని రెండు మూడు బిర్యానీ ఆకులను వేసుకొని, స్టార్ పువ్వులను కొన్ని వేసుకొని, అలాగే ఈ మరాఠీ మొగ్గ అంటారండి దీన్ని, వీటిని కూడా వేసేసుకోండి. కొద్దిగా ఉప్పుని యాడ్ చేసేసి కొంచెం నెయ్యిని వేసేసుకోండి. అప్పుడు అన్నం అనేది మెత్తపడకుండా పొడి పొడిగా ఉంటుంది. ఇలాగా రైస్ సెవెంటీ పర్సెంట్ కుక్ చేయాలి. సో ఈ సెవెంటీ పర్సెంట్ కుక్ చేసిన రైస్ మళ్ళీ మనము చికెన్ మసాలాలో వేసి దమ్ ఇస్తాం కాబట్టి అందుకే దమ్ బిర్యానీ అని దీనికి పేరు వచ్చిందండి ఈ బిర్యానీస్కి. సో ఇలాగా నాకు ప్రతి టైంలో బొగ్గుల పొయ్యి చాలా స్పీడ్గా అంటుకోని ఉండడానికి మా వారు అప్పుడప్పుడు చెక్ చేస్తూ బొగ్గులని వేస్తూ మంటని కొద్దిగా తగ్గియకుండా కరెక్ట్ ఫ్లేమ్లో ఉండేటట్టు నాకు హెల్ప్ చేస్తూ ఉన్నాడండి. సో ఇలాగా అన్నము సెవెంటీ పర్సెంట్ కుక్ అయిపోయినాక దీంట్లో ఉన్న ఎక్స్ట్రా వాటర్ని మనం తీసేసుకోవాలి. సో ఈ ఎక్స్ట్రా వాటర్ని తీయడం వల్ల ఆ వాటర్ అనేది మనము పక్కకి ఉంచుకొని ఆ తర్వాత దాంట్లో మనం ఇంకా కొన్ని రైస్ వేసి కుక్ చేసుకోవచ్చు. అంటే ఆ వాటర్లో ఆ ఫ్లేవర్ ఉంటుంది కాబట్టి, ఆ స్మెల్ అనేది ఉంటుంది కాబట్టి మనం నార్మల్గా రైస్ కుక్ చేసుకోవచ్చు. సో నేను ఇలాగా నేను అన్నంలో ఉన్న ఈ గంజిని వంపేసుకున్నానండి. ఇప్పుడు మళ్ళొకసారి మా హస్బెండ్ బొగ్గులను వేస్తున్నారు. చూసారు కదా, అంటే ఆ వేడి తగ్గిపోకుండా, ఆ హీట్ తగ్గకుండా కరెక్ట్గా ఎలాగైతే స్టవ్ వెలగాలో ఆ విధంగానే నాకు హెల్ప్ చేస్తూ సహాయం చేస్తూ ఉన్నారండి. సో నేను ఈ చికెన్ మసాలాపై అన్నాన్ని వేసేసుకున్నాను. ఇప్పుడు కేసరిని తీసుకొని కొద్దిగా ఇలా పాలలో వేసుకొని కలుపుకున్నాను. కుంకుమ పువ్వు అనేది చాలా మంచి ఫ్లేవర్ ఇస్తుందండి రైస్లో, చాలా మంచి టేస్ట్ కూడా. ఇంకొకటి కుంకుమ పువ్వు చాలా హెల్త్కి చాలా మంచిది. సో ఎప్పుడైనా మీరు స్వీట్స్లో, బిర్యానీలో అప్పుడప్పుడు వాడుతూ ఉండండి. ఇలాగా నేను కుంకుమ పువ్వు పాలలో కలిపి వేసుకున్న తర్వాత కొద్దిగా కొత్తిమీరని చల్లేసుకొని అన్నంపై, అలాగే మిగిలి ఉన్న ఫ్రై చేసిన ఆనియన్స్ని వేసేసుకొని పైన ఆ నెయ్యిని వేసేసుకున్నానండి. కాగబెట్టిన నెయ్యి ఉంది కదండి, అది వేసేసుకోండి. అంతేనండి. బొగ్గుల స్టవ్ పై ఒక పది నిమిషాల పాటు, పదిహేను నిమిషాలైనా ఉంచండి. ఇలాగా నేను మూతపై ఇంకొన్ని అంటుకున్న బొగ్గులను వేయడం వల్ల కింద ప్రాపర్గా ఆ హీట్తో కింద బిర్యానీ ఉడకడము, అలాగే పైన ఉన్న ఈ బొగ్గులు వేయడం వల్ల పైన హీట్తో కరెక్ట్ ప్రాపర్గా మనకి అంటే లెవెల్గా మనకి దమ్ బిర్యానీ అనేది ప్రిపేర్ అవుతుంది. సో చూసారు కదండి, ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత నేను ఇలాగా మూత తీసి చూసిన వెంటనే కరెక్ట్గా చికెన్ దమ్ బిర్యానీ రెడీ. సో ఈ దమ్ బిర్యానీకి ఈ క్రెడిట్స్ అంతా కూడా మా హస్బెండ్కే వెళ్తాయండి. ఎందుకంటే స్టవ్ లేనిది మనం ఏ పని కూడా చేయలేం. సో నాకు కష్టం అవుతుందేమో అని నాకు హెల్ప్గా ఉండి ఇలాగ బొగ్గుల స్టవ్ అంటబెట్టి మధ్య మధ్యలో అవి ఆరిపోకుండా మిగిలిన బొగ్గులను కూడా వేస్తూ మంటని కరెక్ట్గా ప్రాపర్గా నాకు హెల్ప్ చేసినందుకు I'm really thankful. ప్రతి విషయంలో ఇద్దరు హస్బెండ్ అండ్ వైఫ్ ఇలాగా సపోర్టివ్గా ఉండి ఒకరికొకరు సహాయం చేసుకుంటూ ఉండాలి. ప్రతి ఒక్క ఫ్యామిలీలో ఆ హ్యాపీనెస్ వేరేగా ఉంటుందండి. సో అంతేనండి. నేను ఇలాగా నేను ప్రిపేర్ చేసిన బిర్యానీని ఫస్ట్ మా అమ్మాయికి ఇలాగా పెట్టిన వెంటనే తను ఎంత టేస్టీగా ఉంది మమ్మీ, చాలా టేస్టీగా ఉందని హ్యాపీగా తిన్నారండి నా పిల్లలు. సో మీరు ఈ విధమైన బిర్యానీని ప్రిపేర్ చేయండి. ఫ్యామిలీతో సపోర్టివ్గా ఉండి ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటూ ఏ పనైనా ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటూ చేస్తే అది ఆ పని చాలా ఈజీగా అయిపోతుందండి. ఏ పని కూడా కష్టం అనిపించదు. సో ప్రతి ఒక్కరు కూడా నేను చెప్పే ఒక చిన్న మాట ఏంటంటే, ఆడవాళ్ళు వంటలు చేస్తూ ఉంటారు. సో ఎప్పుడైనా వాళ్ళకి హెల్ప్ కావాలన్నప్పుడు హస్బెండ్స్ కూడా హెల్ప్ చేస్తూ ఉండండి. అప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు వైఫ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my video.